నా లైఫ్లో ఫస్ట్ టైం అండి, అంటే అమెరికాలోనే కాదు, నా లైఫ్లోనే ఫస్ట్ టైం ఒక డైమండ్ స్టోర్కి రావడం. అంటే ఆ, ఇది గోల్డ్ కాదు, ఒక స్టెప్ ఎక్కువ డైమండ్ స్టోర్ అన్నమాట. Let's get inside.
World's eighty percent or ninety percent diamonds are getting polished in that city.
In Surat itself.
In Surat itself.
Okay. Hi అండి, ఎలా ఉన్నారు అందరూ? ముందుగా అందరికీ welcome back to our channel Swathi Styles and Vlogs. మీరు ఎవరైనా మన వీడియోస్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ ప్లీజ్ మన ఛానల్కి సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి అబ్బా. అదేవిధంగా ముందు నుండి సబ్స్క్రైబ్ చేస్తూ ఎంకరేజ్ చేస్తున్న వాళ్ళందరికీ దండాలు దండాలు దండాలు. <laughs> ఇంకా ఇప్పుడైతే మనము ఆ, ఏంటంటే రీసెంట్గా మా ఫ్రెండ్ వాళ్ళ పాపది థర్టీన్త్ బర్త్డే, అంటే తెలిసిందే కదా, థర్టీన్త్ బర్త్డే అంటే టీనేజ్కి ఎంటర్ అవుతున్నట్టు కదా. సో వాళ్ళు మంచిగా సెలబ్రేట్ చేశారు. ఆ బర్త్డేలో నన్ను ఎక్కువగా అట్రాక్ట్ చేసింది ఏంటంటే ఒక క్యూట్ డైమండ్ నెక్ సెట్ అండి, అలాంగ్ విత్ ఇయర్ రింగ్స్. అసలు ఎంత బాగుందంటే చాలా అంటే చాలా బాగుంది. నా కళ్ళు అయితే బర్త్డే మొత్తము ఆ డైమండ్ నెక్ సెట్ పిన్ మీదనే ఉన్నాయి. సో అందుకని చెప్పేసి నేను అడిగినా ఎక్కడ తీసుకున్నారు అని. సో వాళ్ళైతే మనకు ఫ్రిస్కోలో ఉన్న ఈ నిర్వాణ స్టోర్లో తీసుకున్నారంట. ఇది ఎస్పెషల్లీ డైమండ్స్ కలెక్షన్కి చాలా ఫేమస్ అంట డాలస్లో. సో అందుకని చెప్పేసి, అంటే పిల్ల మూడేళ్ళకి వచ్చింది కదా, అప్పుడప్పుడు కొంటేనే కదా ఉంటాయి, నా కోసం కాదు పిల్ల కోసం ఒక డైమండ్ నెక్లెస్ కొనమని మా ఆయనను అడిగితే ఓకే అంటే పట్టుకొచ్చిన. రండి లోపల ఏమేమి కలెక్షన్ ఉందో. నేనైతే ప్రస్తుతం ఒక నెక్ సెట్ అనుకుంటున్నా, కానీ చెప్పలేను, మరి లోపల చూసిన తర్వాతనే మాట్లాడతా, ఓకేనా? చిన్న let's get inside. నా లైఫ్లో ఫస్ట్ టైం అండి, అంటే అమెరికాలోనే కాదు, నా లైఫ్లోనే ఫస్ట్ టైం ఒక డైమండ్ స్టోర్కి రావడం. అంటే ఆ, ఇది గోల్డ్ కాదు, ఒక స్టెప్ ఎక్కువ డైమండ్ స్టోర్ అన్నమాట. Let's get inside.
Hi Swati, how are you? Welcome.
Yeah, good.
Yeah.
Thank you. Uh, my friend suggested me this store uh, about like your diamond collection, about your uh, quality of jewelry. So I just want to check. First of all లోపలికి రాగానే జస్ట్ లైక్ వావ్ అనిపించిందండి. ఎందుకంటే ఎక్స్క్లూజివ్ డైమండ్స్కి మనకు ఇంత పెద్ద కలెక్షన్ అనేది జనరల్గా అసలు మనం చూడమండి. ఈవెన్ మనకి ఇండియాలో అయినా సరే ఇప్పుడు మనం చాలా ఫేమస్ జ్యువెలరీ షాప్స్ ఉన్నాయండి. బట్ మనము గోల్డ్కు రెండు మూడు ఫ్లోర్లు ఉంటాయి, కానీ డైమండ్ జ్యువెలరీ అని అడిగితే మాత్రం మనకు ఎక్కడో మూలకు గిత్తత ప్లేస్లో ఉంటుంది. బట్ ఇదేంటంటే కంప్లీట్గా మనకు డైమండ్ జ్యువెలరీ ఇంత కలెక్షన్ ఒక్కసారి చూస్తే ఇక ఆడోళ్ళకు మనసాగుతుందా చెప్పండి. ముందుగాల ముందుగాల రింగుల దగ్గర మొదలుపెట్టిన రింగుల దగ్గర నుంచి జర అట్లా అట్లా పెంచుదు ఏకంగా హారాల దగ్గరికి పోయినా. నేను పెంచినా కొద్దీ మా ఆయన గుండె సప్పుడు కూడా పెరుగుతా ఉన్నది. ఇక గిట్లయితే కొసెళ్ళేటట్టు లేదని మీరే మంచి కలెక్షన్ చూపిండ్రని వాళ్ళని అడిగితే తీసిండు చూడండి ఒకటి, మామూలుగా లేదు.
Yeah, of course. And as you see, the name Nirvana, it's unique in itself, right? So similarly, I have my products, all the diamond jewelry products, they are unique in itself. For example, this one.
Okay.
This is our celebrity or star collection. So one of a kind. It's a forty carat diamonds in it. V V S E F, top of the line diamonds, eighteen karat gold, and <clears throat> quality is guaranteed.
Okay.
Uh, like reasonable prices, but the important thing is when you are looking for rare material, you don't look the price.
Okay.
Wherever you, whenever you wear this jewelry, you steal the show. Like that.
Okay.
Yeah. So uh, if party, wedding or function, you you gonna be the main, yes, star like that.
<laughs> Star. Okay. <laughs>
Yeah. <laughs>
రెండు కళ్ళు సరిపోవు అని చెప్పొచ్చండి. అసలు మామూలుగా లేదు. White and blue diamonds, finishing touch వచ్చేసి మనకు వైట్ గోల్డ్తో వచ్చింది. ఇంకా మనకు డైమండ్ జ్యువెలరీలో ఇయర్ రింగ్స్ ఎంత కామనో రింగ్ కూడా అంతే కామన్ అండి. సో ఇక్కడ మనకు నెక్ పీస్తో పాటు ear rings, bracelet and ring మొత్తం ఫుల్ సెట్ వచ్చేసింది. ఫస్ట్ లవ్ అన్నట్టు డైమండ్ జ్యువెలరీతో ఇదే నా ఫస్ట్ లవ్ అండి. కొనేసుకోవాలనుకున్నా కానీ అంత బడ్జెట్ లేదమ్మా అనేసరికి వేరే చూద్దామని వెళ్ళా. These days people are more wearing like three layered, two layered, five layered. They are getting rich, you know. That's why. So I want to see two layered, three layered diamonds of kind like.
Yeah. E- Exactly. I and in that those layers also, I have uh, designed in a contemporary, meaning you can wear in any function like American party or uh, like Indian parties also.
Diamond జ్యువెలరీలో ఒక స్పెషాలిటీ ఉంటుందండి. అదేంటంటే మనం డే టైం పార్టీస్కి వేసుకోవచ్చు, నైట్ టైం పార్టీస్కి వేసుకుంటే ఇక అదరహో అనుకోండి. ఈ మధ్య చాలా మంది లేయర్డ్ జ్యువెలరీ వేస్తున్నారు కదా, two layers, three layers. So మెడకు కూడా భలే నిండుగా కనిపిస్తాయి కదా, అలా ఉంటే చూపించమంటే ఇది చూపించారు.
Uh, three layer <clears throat> necklace, and all three layers, the, the diamond shapes are different. See, they all are the V V S E F forty carat diamonds as well as eighteen karat gold. And you can see all these collection, amazing. So wherever you go, As diamonds are rare material, you will be the rarest uh, wherever you wear and you go. Okay, so you steal the show.
దీన్ని చూసి ట్రై చేయకుండా ఎలా ఉంటాను చెప్పండి. దీనికి ఏంటంటే చక్కగా బ్యాంగిల్స్ కూడా వచ్చేసాయండి. పర్ఫెక్ట్గా మ్యాచ్ అయ్యే విధంగా bangles, ear rings and two rings కూడా వచ్చేసాయి. వేసుకుంటే కూడా భలే నిండుగుందండి. మనం పెద్దగా ఇంకేమి వేసుకునే పని కూడా లేదు.
And then this is our Indian uh, traditional necklace.
వచ్చింది వచ్చింది వచ్చింది. ఇంతసేపు కనబడలేదేందా అనుకున్న మన traditional South Indian style diamond jewellery వచ్చేసింది.
ఇంకో స్పెషాలిటీ ఉందండి ఇక్కడ చూడండి, మనకు బ్లూ కలర్ ఉంది కదా ఇయర్ రింగ్స్ కి, అదే విధంగా పెండెంట్ కి. సో మనము ఏ చీర కట్టుకుంటే ఆ చీరకు మార్చేసుకోవచ్చు అన్నమాట. బ్లూ కలర్ నుండి రెడ్ కి మార్చుకోవచ్చు, రెడ్ నుండి గ్రీన్ కి మార్చుకోవచ్చు. మనకు డైమండ్ నెక్లెస్ లో కూడా మనకు అన్ని ఫెసిలిటీస్ ఉన్నాయన్నమాట.
మంచిగా ఉంది అసలు. శారీస్కి, హాఫ్ శారీస్కి పర్ఫెక్ట్ అనుకోండి. ఇంకా ఇది వచ్చేసి నిర్వాణ డైమండ్ జ్యువెలరీ అండి. ఫ్రిస్కోలో ఉంది. Full to full hundred percent pure quality diamond jewellery అండి. ఆర్నమెంట్స్ వచ్చేసి మనకు white and yellow gold with eighteen క్యారెట్స్తో వచ్చేస్తాయి. దీనికి ఇయర్ రింగ్స్ కూడా ఎక్సలెంట్గా ఉన్నాయండి.
అసలు ఎక్స్ట్రాడినరీ కలెక్షన్ ఉందండి. అంటే నేను ఫస్ట్ వచ్చేప్పుడు ఏమనుకున్నానంటే ఎవరు ఎన్ని ఎంతైనా చెప్పనియండి, గోల్డ్ ఉన్నంత బ్యూటిఫుల్ లుక్ డైమండ్స్ ఉండదు అని అనిపించేది నాకు. That's my personal opinion. కానీ ఇక్కడ చూస్తే మొత్తము మన థాట్ అంతా చేంజ్ అయిపోయి డైమండ్సే బెస్ట్ అనిపిస్తుంది. అంత మంచిగా ఉన్నాయి అసలు. ఇప్పుడు లేటెస్ట్గా చాలా మంది ఏంటంటే two layer, three layered, five layered కూడా వేసుకుంటున్నారు కదా, అందులో కూడా మనకు అన్ని కలెక్షన్స్ ఉన్నాయి. ఇంకొక బెస్ట్ థింగ్ ఏంటంటే నల్ల పూసలు కూడా అసలు ఎంత బాగుందో. డైమండ్ నల్ల పూసలు అంటే అసలు మామూలుగా లేదు. సో ఇంకా చాలా కలెక్షన్ ఇక్కడ ఉందంట, రండి చూద్దాం. అంటే సింపుల్ ఇయర్ రింగ్స్ నుంచి నల్ల పూసలే కానీ heavy bridal sets, bangles, bracelets, so what not అండి, అన్నీ కూడా వీళ్ళు ఇండియా నుండే తెప్పిస్తారంట.
అబ్బా! ఈ ఫైవ్ లేయర్డ్ డైమండ్ జ్యువెలరీ ఉంది కదా, అస్సలు ఎంత బాగుందో అండి. ఈయననైతే ఎన్ని సార్లు అడిగిన్నో, ఓ పది సార్లు అంటే అడిగిన్నా, కొని కొని ప్లీజ్ అని చెప్పేసి.
కానీ కొనియాడంట.
దీన్ని చూస్తే నాకేమనిపించింది అంటే పెళ్ళిళ్ళల్లో మనం జనరల్గా దిగేసుకుంటాం కదా, మూడు నాలుగు వేసుకుంటాం కదా, అస్సలు అవసరం లేదండి. ఇది ఒక్కటి వేసుకుంటే చాలా. అసలు five layers white and green డైమండ్స్తో వచ్చింది.
కొంచెం Wedding jewellery type.
Time. And this is also our like Indian uh, collection, one of its traditional necklaces where you can change the stones, a ruby, emerald, sapphire.
ఇవి చూడు, two colours.
So,
Mm, mm, I'll show it now, yeah.
so you, you can match with whatever color dress you are wearing.
Yeah yeah
So in world's eighty percent or ninety percent diamonds are getting polished in that city, in Surat itself.
in Surat itself. Okay
So they get the raw diamond from all across the world. They break that diamond, they polish it, and then they again ship it to different countries, as well as they manufacture the jewelry.
okay
You can see this beautiful jewelry. Now during the COVID, everything was stopped.
okay.
So everybody was at home, and then I thought, let me start this uh, uh, diamond jewelry business online.
okay.
So initial thought was online.
ఇంత పెద్ద డైమండ్ జ్యువెలరీ స్టోర్‌కి ఓనర్ అయ్య గారు వీరు. డైమండ్స్ అంటే చాలా ఇష్టమంట. ఆ ఇష్టంతోనే ఇనీషియల్‌గా చాలా బిజినెస్‌లు పెట్టాలి అనుకున్నారంట యూఎస్‌లో. బట్ ఫైనల్‌గా డైమండ్స్ పైనున్న ఇష్టంతోని డైమండ్ జ్యువెలరీయే స్టార్ట్ చేశారంట. అంటే వీళ్ళ తాతయ్య గారు, వీళ్ళ నాన్నగారు అందరూ కూడా డైమండ్ జ్యువెలరీయే అంటే ఇండియాలో ఇదే బిజినెస్ చేస్తారంట. ఆహ్, సూరత్‌లో అయితే వీళ్ళ నాన్నగారు చాలా ఫేమస్ అండి. అంతే గదండీ! చిన్నప్పటి నుండి దేన్ని చూస్తూ పెరిగితే ఆటోమేటిక్‌గా దానిపైన ఇష్టం వచ్చేస్తది గదా! వజ్రాలను చూస్తూ పెరిగారు గనక ఆఖరుకు మళ్ళా వజ్రాల కొట్టే పెట్టాడనమాట. సో, చిన్నప్పటి నుండి డైమండ్స్ చూసిన అనుభవంతో చూస్తేనే చెప్పేయగలరంట. అంటే అది ఎక్కడి నుండి తీసుకొచ్చారని గూడా చెప్తారంట. ఇప్పుడు మనం చూసిన కలెక్షన్ ఎవ్రీథింగ్ గూడా ఇండియా నుండి తీసుకొచ్చిందే అంట అండి.
బ్లాక్ బీడ్స్ లో కూడా మనకు వైడ్ వెరైటీ ఆఫ్ కలెక్షన్ ఉందండి. అంటే మనకు గోల్డ్ లో బ్లాక్ బీడ్స్ లో కూడా ఇంత కలెక్షన్ దొరకదేమో, వీళ్ళ దగ్గర డైమండ్స్ తో బ్లాక్ బీడ్స్ అంత కలెక్షన్ ఉంది. చాలా అంటే చాలా బాగుంది చూడండి. అంటే మనకు సింగిల్ లేయర్డ్ బ్లాక్ బీడ్స్ నుంచి double layered black beads, and ఇప్పుడు లేటెస్ట్ గా చాలా మంది మొగుణ్ణి మెడ మీద నుంచి చేతి మీదకి తెచ్చిండ్రు. అంటే నల్ల పూసలు చాలా మంది మెడకు కాకుండా చేతికి వేసుకుంటున్నారు ఇక్కడ. సో అందుకని ఇప్పుడు లేటెస్ట్ గా చేతికి కూడా సపరేట్ గా నల్ల పూసల బ్రేస్లెట్స్ వచ్చినాయి, అవి కూడా ఉన్నాయి వీళ్ళ దగ్గర. చాలా క్యూట్ గా ఉన్నాయి అవి కూడా. ఇగో ఇది అది, ఇవి రెండు కూడా అవే.
మనకేంటంటే గోల్డ్‌లో నల్ల పూసలు ఒక స్టాండర్డ్ డిజైన్సే ఉంటాయండి. వైడ్ వెరైటీ అంటే మనకు ఆహ్, పెద్దగా ఏం కనబడట్లేదు. మొన్నొచ్చినప్పుడు ఇండియా వచ్చినప్పుడు కూడా తీసుకోవాలనుకున్నా. బట్ నాకు ఎక్కువ మోడల్స్ కనపడలేదు. ఇది డైమండ్స్‌లో అయ్యేసరికి కొత్త కొత్త మోడల్స్ ఉన్నాయసలు.
ఇయర్ రింగ్స్ కూడా చిన్న చిన్న స్టడ్స్ నుండి క్యూట్ క్యూట్ బుట్టాల వరకు కూడా చాలా బాగున్నాయి.
ఇవైతే మెయిన్ అండి ఇక్కడ. అసలు చాలామంది వాళ్ళ అంటే ఆడపిల్లలకు బర్త్‌డేస్‌కి లేదంటే ఇంకా అకేషన్స్ ఉంటాయి కదా! సో, అట్లా ప్రతి దానికి ఇలాంటి ఒక diamond cute cute neck set ఇచ్చేస్తున్నారు. ఇవేంటంటే కొంచెం హారాలతో పోలిస్తే డైమండ్ జ్యువెలరీ ఎక్స్‌పెన్సివ్ కదా! బట్ ఇలాంటి చిన్న చిన్న నెక్ సెట్స్ ఇస్తే అది బడ్జెట్ ఫ్రెండ్లీ ఉంటది. చూడ్డానికి కూడా చిన్న పిల్లలకు మెడకు ముద్దుగా కనిపిస్తాయి.
నాకైతే అసలు చాలా చాలా నచ్చినాయండి. బ్యాంగిల్స్ కూడా చాలా లేటెస్ట్ మోడల్స్, అంటే మనకు నెమలి ముఖం అలాంటివన్నీ కూడా ఉన్నాయి. చాలా చూసిన నా మనసు అయితే దీని మీదే ఉంది, కానీ ఇది కొంటాలంటే ఇల్లు అమ్మాలన్నాడు, అందుకనే ఇంకా ఇల్లు ఎక్కువ అవసరం కదా అని లైట్ తీసుకున్నా. ఇంకా ఫైనల్గా ఇదిగోండి భూమి కోసం అయితే ఇది నాకు బాగా నచ్చింది అనమాట. ఏంటంటే సింపుల్గా ఉంది, ఎక్కువ వెయిట్ కూడా లేదు. చిన్నపిల్లలకు వెయిట్ ఎక్కువ జ్యువెలరీ వేసామంటే వాళ్ళు ఉంచుకోను కూడా ఉంచుకోరు కదా. సో నాకు ఇదైతే బాగా సింపుల్గా అంటే నాకు కూడా బాగుంది, సో భూమికైనా బాగుంటుంది నాకైనా బాగుంటుంది అని ఇంకా ఈ neck set, diamond neck set అండి, సింపుల్ డైమండ్ నెక్ సెట్ ఇది తీసుకుంటున్నాము. దీనికి ఇయర్ రింగ్స్ కూడా వచ్చినాయి. ఇయర్ రింగ్స్ కూడా భలే ముద్దుగున్నాయి క్యూట్గా. సో ఇప్పుడే బిల్లింగ్ చేపిస్తున్నాము, ఎంత అయిందో చెప్తా.
눈 뜨면 눈부신 아침 햇살과 모닝콜로 너와 시작할.
వీళ్ళకొచ్చేసి నిర్వాణ జ్యువెలర్స్ అని ఇన్స్టా పేజ్ కూడా ఉందండి. ఇక్కడ కనిపిస్తున్న ప్రతి బ్యూటిఫుల్ జ్యువెలరీ మనం వాళ్ళ ఇన్స్టా పేజ్లో కూడా చూసేసుకోవచ్చు అనమాట.
సో నా లైఫ్లో మొదటిసారి నాకు కూడా ఏ నాకు డైమండ్ జ్యువెలరీ ఉందిరా అని చెప్పుకొని తిరుగుతా ఇక్కడ నుంచి. <laughs> చాలా బాగుంది.
బాగా నచ్చితేనే తీసుకోవాలి అనుకున్నాను, కానీ ఇక్కడ చూస్తే ప్రతీదీ నచ్చేసిందండి. అసలు ఇంత పెద్ద ఎక్స్క్లూజివ్ జ్యువెలరీ స్టోర్ని చూస్తే ఫిదా అయిపోతాం ఫస్ట్ ఆఫ్ ఆల్ మనము. అయ్యో చెప్పడం మర్చిపోయా అండి, శ్రావణ మాసం సందర్భంగా వారం రోజుల్లో దీని తాత లాంటి కలెక్షన్ అంతా దిగిపోతుందంట ఇండియా నుండి.
Our store, the boutique studio, I would say, and uh, explore the collection. It's it's unique. Uh, it's it's rare to find.
ఇంకో నెల రోజులు దిండు కాదు, దీన్నే తలాపు పెట్టుకొని పడుకుంటా. యా, ఇందాక దీని కాస్ట్ చెప్తా అన్నా కదండి, మళ్ళీ మర్చిపోతా. దీనికి మాకు సెవెన్ థౌజండ్ యూఎస్ డాలర్స్ అయిందండి. ఇండియా కరెన్సీలో అయితే టెంటేటివ్గా ఆరు లక్షలు పడిందనమాట. డాలస్లో ఉన్నోళ్లకు డైమండ్ జ్యువెలరీ కొనాలంటే మాత్రం ఇక రందే లేదబ్బా, నిశ్చింతగా నిర్వాణకు వచ్చేసేయచ్చు. అడ్రస్ కూడా చక్కగా అందరికీ అందుబాటులో ఫ్రిస్కోలో ఉంది. పూర్తి డీటెయిల్స్ అయితే డిస్క్రిప్షన్లో చూడండి. నా లైఫ్లో ఫస్ట్ టైం తీసుకున్న డైమండ్ జ్యువెలరీ అండి, అది కూడా బుడ్డిదాని పుణ్యమా అని తీసేసుకున్నా. ఇంతకు ఎలా ఉందనేది మాత్రం ఖచ్చితంగా కామెంట్ చేయండి. Thank you so much for watching. Bye bye. Meet you all soon with another super cute video. ఓయ్ ఓయ్ Swathi styles and vlogs గట్టిగా సబ్స్క్రైబ్ చేయండి.